నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వార్షిక ఫలాలు. ముందు గ్రహస్థితి చూసుకుంటే ఎనిమిదవ ఇంట్లో గురువు, పది ఇంట్లో కేతువు, I mean to say పదవ ఇంట్లో కేతువు, నాలుగో ఇంట్లో రాహువు, ఐదో ఇంట్లో శని. సో దీనివల్ల వచ్చే ఫలితాలు అసలు ఏ ఫలితాలు ఏంటి, ఈ రాశి ఏంటంటే ప్రతి రాశికి ప్రతి సంవత్సరం గ్రహ స్థితి వల్ల ఒక కండిషన్ అనేది రావడం, ఒక సిచ్యువేషన్ అనేది వాడు ముందుకు వస్తుంది. వాడు దాన్ని ఎదుర్కొని దాటుతాడా, లేకపోతే ఫెయిల్ అయిపోతాడా, లేకపోతే ఇరుక్కుంటాడా, దాన్ని బట్టి ఉంటుంది. మీ జాతకం బాగుంటే మీరు దాటేస్తారు, సక్సెస్ అవుతారు. మీకు పూర్తిగా అగెనెస్ట్ ఉంటే అది వేరు, మీకు పూర్తిగా ఫేవర్ ఉంటే మళ్ళీ అది వేరు. నార్మల్గా ఉందనుకోండి మీ రాశి ఫలాలు, అప్పుడు మీరు మీ ధైర్యంతో దాన్ని ఎదుర్కొంటే దాటేయచ్చు. సో అలాంటి వాళ్ళకి సక్సెస్ వస్తుంది. సో ఇప్పుడు మనం వృశ్చిక రాశి గురించి మాట్లాడుతున్నాం. వృశ్చిక రాశి స్పెషాలిటీ ఏంటంటే మొండి ధైర్యం ఎక్కువ, will power బాగా ఎక్కువ ఉంది ఎవరికైనా అంటే అది వృశ్చిక రాశి వాళ్ళకి. పన్నెండు రాసుల్లో బాగా మానసిక బ్యాలెన్స్, మెంటల్ బ్యాలెన్స్, మానసిక మానసిక సాంతుల్యం ఉందంటే ఎవరికైనా బాగా గట్టిగా వృశ్చిక రాశి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వృశ్చికం చూడండి, ఆ స్కార్పియన్, మనకు సినిమా కూడా ఉంది స్కార్పియన్ కింగ్ అని, అది చాలా దృఢంగా ఉంటుంది. ఆ స్కార్పియన్ అనేది లోపల దానికి విషం ఉంటుంది, కాటేస్తుంది అది, దానికి ట్రేట్స్ ఉంటాయి, అది అడాప్ట్ చేసుకుంటుంది. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా అది ఒక కిల్లర్ ఇన్స్టింక్ట్. ఇప్పుడు కిల్లర్ ఇన్స్టింక్ట్ ఉంటుంది దానికి. ఇప్పుడు ఒక బ్యాట్స్మెన్ ఉన్నాడు, అవతల ఎలాంటి బౌలర్ వచ్చినా ఆడు సిక్స్ కొడతాడు. ఆడ స్కార్పియో చెందినవాడైతే. విరాట్ కోహ్లీకి ఇక్కడ రాసి ఉంటుంది చూసారా స్కార్పియో అని. ఆడు విరాట్ కోహ్లీ సూర్యుడు స్కార్పియోలో ఉన్నాడు, అతని సన్ సైన్ స్కార్పియో, స్కార్పియో. అందుకనే ఆ విరాట్ కోహ్లీ లాంటాడు ఆ బాడీ తీయడము, ఆ మెయింటైన్ చేయడము, క్రికెట్ అలా ఆడడము, అంత పేరు ప్రఖ్యాతి మామూలు మనిషి చేయలేడండి. విపరీతమైన will power, అస్సలు దేనికి తగ్గడు. ఏదొచ్చినా తుఫాను, సునామీ, భూకంపం ఢీ కొడతాడు. ప్రతిసారి తెలివితేటలే కాదు, ఢీ కొట్టే శక్తి కూడా ఉండాలి. కొండని కూడా ఢీ కొట్టగలడు విరాట్ కోహ్లీ. అంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళు కొండని కూడా ఢీ కొడతారు, ఎవరినైనా ఎదిరించగలరు. మీరు ఎవరైనా ఎదిరిస్తున్నారంటే వృశ్చిక రాశి వాళ్ళు ఎదిరించే ముందు ఒకసారి ఆలోచించాలి. నేను చెప్పే పాయింట్, బాగా స్ట్రాంగ్ ఉంటారు వాళ్ళు, చెక్కు చెదరకుండా ముందుకెళ్తారు.
వృశ్చిక రాశి వాళ్ళు. సో ఇప్పుడు పాయింట్ మనది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనురాధ నక్షత్రం ఉంది. అనురాధ నక్షత్రం వృశ్చికంలోనే ఉంది. అనురాధ నక్షత్రం ఫేమస్ పర్సనాలిటీ ఎవరు? నరేందర్ మోడీ. నరేందర్ మోడీ అనురాధ నక్షత్రం. ఎంత మొండి ఆ మనిషి. అందుకనే చాయ్ సప్లై చేసేవాడు ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు. ఎలా అయినా నేను ఎదగాలి, చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ ఎదిగాడు. వృశ్చికం మళ్ళీ అనురాధ, చూశారు కదా, మొండి అనురాధ అంటే ఇంకా అతను ఎవడు ఆపలేడు భూమి మీద. అంబానీ అనురాధ నక్షత్రమే, మోడీ అనురాధ నక్షత్రమే. బాగా మొండోళ్ళు, ఏదైనా చేస్తారు సక్సెస్ కోసం, ప్రాణం పోయినా పర్లేదు ఎదిరించేస్తారు, ఢీ కొడతారు, సాధించారు. మోడీ గారు చూశారు కదా, ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పోయారు. మోడీలా గారు ఉన్నారా ఇండియాలో? అడుగుతున్నా. అది అనురాధ నక్షత్రం వృశ్చిక రాశి. కానీ ఒక్క ప్రాబ్లం ఉంది ఏంటంటే, వృశ్చిక రాశిలో ఎక్కువ మంది ఫెయిల్ అవుతారు, తక్కువ మంది సక్సెస్ అవుతారు. సక్సెస్ కూడా విపరీతమైన సక్సెస్ వస్తుంది, కట్టలు తెంచి అసలు పగిలిపోయేంత సక్సెస్ వస్తుంది. ఇప్పుడు ఇండియాలో మోడీని అంబానీని మించిన వాడు ఉన్నాడా? ఆ రేంజ్లో వస్తుంది సక్సెస్ వస్తే. అందుకనే అంటారు స్కార్పియన్ కింగ్. పక్కన కింగ్ అని పెట్టారు చూసారా, కింగ్ అవుతాడు వాడు. మన ఇండియా కింగ్ ఎవరు? నరేంద్ర మోడీ. సో ఇప్పుడు వీళ్ళ గ్రహస్థితి చూసుకుంటే వీళ్ళు ఆ ఫార్మాట్లోనే ఉన్నారు, విపరీతమైన ఆ విల్ పవర్తో ఉన్నారు. సో వీళ్ళు ఈసారి పడే కష్టానికి వీళ్ళకి అన్బిలీవబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఎస్పెషల్లీ పేరు, విరాట్ కోహ్లీకి ఎలా పేరు వచ్చింది అంత పేరు వస్తుంది మీకు మీ స్థాయిలో, మీ ఆఫీస్లో, లేకపోతే మీ ఏరియాలో మీరు వ్యాపారం చేస్తే ఆ పరిసరాల్లో, ఆ నియోజకవర్గంలో మీకు అంత పేరు వస్తుంది. ఏ పని చేసినా మీకు పేరు వస్తుంది. మీరు పల్లీలు అమ్మినా, బజ్జీలు అమ్మినా, అరే వాడు రోజుకు మూడు వేలు సంపాదిస్తాడు రా పల్లీలు అమ్మి, నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు రా, అలా మాట్లాడతారనమాట. పొద్దున స్టాండ్ వేసి పల్లీలు పెడితే రాత్రి పన్నెండు అయ్యే పన్నెండు అయ్యేదాకా కదలడు మనిషి, అంత will power ఉంటుంది. సో ఈసారి నీ విల్ పవర్కి మెచ్చుకుంటారు అందరూ. తర్వాత ఇదంతా ఎందుకు చేస్తున్నాడు వృశ్చికం అని చూసుకుంటే వాడు ఒక స్కెచ్ చేస్తున్నాడు. నేను ఇల్లు కొనాలి, ల్యాండ్ కొనాలి, వాహనం కొనాలి, దీనికోసం ఇదంతా స్కెచ్ చేశాడు. ఎవడైనా ఎందుకు స్కెచ్ చేస్తాడు? ఎందుకు అంత అన్నీ వదిలేసి, ఈ సుఖాలు సంతోషాలు వదిలేసి అంత మొండి వైఖరికి ఎందుకు వెళ్తాడు? ఆడు స్కెచ్ చేశాడు. మీరే వృశ్చిక రాశి వాళ్ళు ఎలా అయినా కొత్త బండి కొనాలి, కొత్త ఇల్లు కొనాలి, కొని తీరాలి అంతే.
అప్పుడు హ్యాపీగా రిలాక్స్ అయిపోవచ్చు, కూల్గా. ఇంకా పని చేయనక్కర్లా, కొంచెం రిలాక్స్ అవుదాం. ఈ సంవత్సరం డబ్బు వచ్చేస్తుంది, డబ్బు కూడగట్టేద్దాం. మీరు ఇంట్రడక్షన్లోనే చూస్తే ఈ సంవత్సరం చాలా తారుమారు ఉంది కాబట్టి రాశి ఫలాల్లో ఈ సంవత్సరం బాగా గట్టిగా సంపాదించి సెటిల్ అయ్యే రాశులు ఎవరైనా ఉన్నారంటే వృశ్చిక రాశి, ఎస్పెషల్లీ బిజినెస్లో బాగా గట్టిగా సంపాదిస్తారు. తర్వాత నాన్న నుంచి వచ్చే ప్రాపర్టీ, మదర్ సైడ్ నుంచి వచ్చే ప్రాపర్టీ కూడా ఈసారి బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. అంటే పెద్ద అమౌంట్లో సెటిల్ అవుతారు ఈసారి వీళ్ళు ఏదో రకంగా. So they are going to settle. వృశ్చిక రాశికి నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా ఓటమిని అంగీకరించొద్దు. Don't accept failure. ఢీ కొట్టండి, ఢీ కొట్టండి, ఢీ కొట్టండి, మోడీలాగా తయారవ్వండి. మీరు ఢీ కొడితే మీ మీకంటే తోపు ఎవరు లేరు ఇక్కడ. కానీ మీరు నాకు వద్దు అని వదిలేసుకుంటే ఇంకా కష్టం అండి. మీకు తెలుసు కదా, కాదు అనుకుంటే ఇంకేం మిగులుతుంది. చాలామంది అట్లనే మిగిలిపోతారు, నాకు ఎందుకులే, ఉన్నదాంతో సంతోషంగా ఉందాము, ఎవడు ఢీ కొడతాడు, ఆ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మనకెందుకు పోలీస్ స్టేషన్లు జైళ్ళు, అవి ఏం ఆలోచించొద్దు. వెళ్ళండి, అడుగు వేయండి. అలా ఆలోచిస్తే వాళ్ళు ఎవరైనా పైకి వచ్చేవాళ్ళ? ఇవాళ ఎంతమంది పైకి వచ్చారు చిన్న స్థాయి నుంచి? పేర్లు చెప్పమంటారా? మోడీ అనాలా, దిల్ రాజు చెప్పాలా, ఎవరి పేర్లు చెప్పాలి? చాలా పేర్లు ఉన్నాయి చిన్న స్థాయి నుంచి పైకి వచ్చేవాళ్ళు. వాళ్ళే ఎక్కువ ఉంటారు బేసిక్గా. చిరంజీవి చూడండి, ఎంత చిన్న స్థాయి నుంచి పైకి వచ్చేసాడు. ఎంత పై స్థాయికి వచ్చినా కూడా చిరంజీవి గారు ఇవాళ కూడా వీడియోలు ఎలా చేస్తారు? దోశలు వేయడము, గడ్డి కోయడము, అది కష్టపడి వచ్చే లక్షణం. అదే మీరు రామ్ చరణ్, అల్లు అర్జున్ వీడియోలు చూడండి, పెద్ద పెద్ద కార్లు దిగడము, ఇంట్లో బెడ్రూమ్లో వాళ్ళ ఫోటోలు చూసారా? డబ్బు గలవాడికి ఒక చిన్న స్థాయి నుంచి పైకి వచ్చేవాడికి తేడా ఎంత ఉందో చూశారు కదా. ఎప్పుడైనా తేడా ఉంటుందండి కష్టపడి అందరిని ఎదుర్కొని పైకి వచ్చిన వాడికి. సో అది బేసిక్గా డిఫరెన్స్. సక్సెస్ అనేది ఎవరికైనా రావచ్చు. రామ్ చరణ్కి వచ్చింది, అల్లు అర్జున్కి వచ్చింది సక్సెస్. కానీ ఆ సక్సెస్ వేరు, చిరంజీవి గారికి మోడీ గారికి వచ్చిన సక్సెస్ వేరు. ఎప్పుడైనా జీరో నుంచి హీరో అయ్యేవాడికి సెల్యూట్ కొడుతుంది సొసైటీ. సో ఆ ఫార్మాట్లో ఉంది జాతకం. కానీ మీరు ఢీ కొట్టాలి. విపరీతమైన సిచ్యువేషన్స్ వస్తాయి. ఓడిపోతారా, అడ్జస్ట్ అయిపోతారా, కాంప్రమైజ్ అయిపోతారా, ఢీ కొట్టి ఎదుగుతారా, జెండా ఎగరేస్తారా? చెప్పండి నాకు. మీరు జెండా ఎగరేయాలని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు ఒక మనిషి అనుకుంటాడు, అరే నా జాతకం బాగాలేదు, నాకు బలం లేదు, ధైర్యం లేదు, ఏదో పరిహారం చేసుకో నాన్న అని నేను చెప్తా. మీ పరిహారం వృశ్చిక రాశి అంటే ఆంజనేయ స్వామి. ధైర్యాన్ని, బలాన్ని, మొండి ధైర్యాన్ని ఇచ్చేది ఆంజనేయ స్వామినే కదా. మంగళవారం రోజు, జనవరి ఫస్ట్ రోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళిపో. అక్కడ ఒక గంట కూర్చొని రా, అక్కడ సింధూరం తీసుకొని పెట్టుకో, రోజు కుదిరితే హనుమాన్ చాలీసా చదువు, ఆంజనేయ స్వామితో కనెక్ట్ అయి ఉండు అంతే. నమ్ముతే ఒక్క దైవాన్ని నమ్మాలి జీవితంలో. ఒక్క దైవం, ఒక్క పని, ఒక్క అమ్మాయి. ఎస్పెషల్లీ వృశ్చిక రాశి మార్చకూడదు. భార్య వచ్చిందా ఆవిడే సర్వస్వం. ఆంజనేయ స్వామిని నమ్మామా ఇంకా స్వామినే నమ్మండి. ఒక్క విషయాన్ని నమ్మి, ఒక్క అంటే వన్ నంబర్ వన్ని నమ్మి ముందుకెళ్ళండి చాలు, మీకు సక్సెసే సక్సెస్. సో ఇది రెమెడీ. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి చాలు. కుదిరితే ఆంజనేయ స్వామి దీక్ష తీసుకొని మాల కూడా వేసుకోండి, అద్భుతంగా ఉంటుంది, బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరం అయితే మీకు. చెప్పుకోవాలంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు బాగా కలిసి వచ్చే సంవత్సరం. మీరు యూజ్ చేసుకుంటే రూపాయిని వంద రూపాయలు చేసుకోవచ్చు. కానీ చాలామంది రెండు రూపాయలు మూడు రూపాయల దగ్గర ఆగిపోతారు. భయపడదు, ముందుకెళ్ళండి. ఎంత ముందుకెళ్ళగలుగుతారు వెళ్ళండి. ఢీకొట్టండి, ఎదిరించండి. నువ్వు ఎంత దరిద్రుడు అయినా అపేర అపార కుబేరుడు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎల్లు ఢీకొట్టు. సో అంత బాగానే ఉందండి, నో నీడ్ టు వరీ. నేను వీళ్ళకి నైంటీ మార్క్స్ ఇస్తాను. Be happy, stay happy. శ్రీమాత్రే నమః. Thank you అండి, ధన్యవాదాలు.